Hello YouTube family, నేను మీ Sohail Khan vmd. ఈరోజు వచ్చేసి మీ ముందుకు 2012 model Wagonr పట్టుకొచ్చిన. బండి మాత్రం బంపర్ టు బంపర్ ఓకే ఉంది. గ్రే కలర్లో ఉంది. బండి మంచి కండిషన్లో ఉంది. రండి చూపిస్తా. బండి నాన్ యాక్సిడెంట్ ఉంది. ప్యూర్ పెట్రోల్ వెహికల్ ఇది. బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది. సో చూసుకోర్రి అవుట్లుక్ ఎట్లుందో వెహికల్ది. బండి నాలుగు టైర్లు వచ్చేసి 60% ఉంటాయి. సీటింగ్ మంచిగానే ఉంది. LXi Wagonr ఇది, చూసుకోవచ్చు. LXi బండి మంచి నీట్ ఉంది. Good condition ఉంది. బండి మాత్రం వేరే లెవెల్ ఉంది. బండి నడిపితే మాత్రం ఇచ్చిపెట్టరు. సిల్ బండి లెక్క ఉంది. ఇంజన్ అయితే ఇంజన్ కండిషన్ ఉంది. మంచి కండిషన్లో ఉంది. ఏసీ రన్నింగ్ ఉంది. బండి మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదు. ఖాళీ బంపర్ టు బంపర్ ఓకే ఉంది అంటున్నా. ఇటు రండి, చూసుకోర్రి బండి మొత్తం అవుట్లుక్. ఇటు చూసుకోవచ్చు అవుట్లుక్ మొత్తం, వెహికల్ అవుట్లుక్ చూసుకోర్రి. లోపల ఇంటీరియర్ చూసుకోర్రి. ఇటు పక్క చూసుకున్న లోపల ఇంటీరియర్ చూసుకోవచ్చు. బండి లెదర్ సీట్లు ఉన్నాయన్నమాట. బండి మాత్రం రీడింగ్ చాలా అంటే చాలా తక్కువ తిరిగి ఉంది. ఎక్కువైతే ఏం తిరగలే బండి రీడింగ్. వెనుక చూసుకోవచ్చు. బండి సీటింగ్ వెనుక చూసుకోర్రి. బండి గుడ్ కండిషన్లో ఉంది. సరే, డిక్కీ వైపు చూపిస్తా, డిక్కీ వైపు చూసుకోర్రి. బండి తీసుకుంటే మాత్రం మంచి బండి తీసుకోవాలి. ఈ ఢగాంచాలు పట్టుకొని తిరగద్దు. చూడుర్రి ఎట్లుంది బండి. సౌండ్ సిస్టమ్ ఉన్నది, ఎక్స్ట్రా పెట్టుకున్నాడు కాకుంటే ఈ కస్టమర్ వచ్చేసి. బండి మాత్రం ఎలాంటి యాక్సిడెంట్ లేదు, చూసుకోవచ్చు. బండి మాత్రం బంపర్ టు బంపర్ ఓకే ఉంది. నాన్ యాక్సిడెంట్ ఉంది. మొత్తం గుడ్ కండిషన్ ఉంది అంటున్న బండి. ఒక్కసారి బండి ఇంజన్ వైపు చూపిస్తా రండి. ఈ ఇంజన్ వైపు చూసుకోవచ్చు మీరు ఒకసారి. ఇగో ఇంజన్ వైపు చూసుకోవచ్చు. ఆమ్రాన్ బ్యాటరీ ఉంది. బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఒకసారి ఇంజన్ సౌండ్ చూపిస్తా, స్టార్ట్ చేసి ఒకసారి సౌండ్ వినండి. చూసుకోవచ్చు బండి ఇంజన్ సౌండ్ చూసుకోవచ్చు. ఇంజన్ సౌండ్ మాత్రం మామూలు లేదు, మంచి కండిషన్లో ఉంది. బండి సౌండ్ అయితే ఎంత స్మూత్ ఉందంటే అసలు ఒక సిల్ బండి ఇంజన్ లెక్క ఉంది. Wagonr 2012 model, చాలా లో ప్రైస్లో ఉంది ఈ వెహికల్ వచ్చేసి. బండి మాత్రం బంపర్ టు బంపర్ ఓకే ఉంది అంటున్నా. సరే, గేట్ తీసి చూపిస్తా చూడండి. ఇంజన్ అయితే మంచి కండిషన్లో ఉంది.
బండి చాలా అంటే చాలా లో ప్రైస్లో ఉంది. 2012 మోడల్. మీకోసం చాలా అంటే చాలా తక్కువకి ఇప్పిస్తా నేను. అప్రాన్లు కంపెనీ ఉన్నాయి, పట్టి చేంజ్ కాలే. బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది. మీకు ఎవరికైనా కావాలని ఉంటే నా డిస్క్రిప్షన్లో వెళ్ళి 9030606525 అనే మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. ఈ బండి డీటెయిల్స్ కావాలంటే నా ఫోన్ నెంబర్కి డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 245 అంటుండు కస్టమర్ వచ్చేసి. మీకోసం ఏమన్నా బార్గెనింగ్ చేపిస్తా, మీరైతే కాంటాక్ట్ చేయవచ్చు. బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది, నాన్ యాక్సిడెంట్ ఉంది, బంపర్ టు బంపర్ ఓకే ఉంది. రండి, మీకు ఈ వెహికల్ కావాలంటే నా డిస్క్రిప్షన్లో వెళ్ళి నా కామెంట్ చేయండి. బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది. Thank you for watching YouTube family.